రెండున్నర గంట టైం అయితే ఉంటుంది. మళ్ళీ డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కనికి మన కడప కడప పోనీకి రెండున్నర గంట టైం అయితే ఉంది. తొమ్మిది నలభైకి లగేజ్ దగ్గరికి పోతే పదిన్నరకు లగేజ్ వచ్చింది. లగేజ్ లేట్ చేసి ప్రాబ్లం ఎవరిది? మీదే, మాది కాదు. కువైట్ నుంచి బుక్ చేస్తున్నాము, మాది బోర్డింగ్ ఉంది, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు ఫోన్ చేయాలి కదా, మరి మీరు ఎందుకు ఫోన్ చేయలేదు మాకు? హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే, welcome to my channel. IndiGo flight లో చేసిన మోసము ఇప్పుడు నేనైతే మీకు చెప్తా చూడండి. మరి తప్పు నాదా లేకుంటే ఇండిగో ఫ్లైట్ వాళ్ళదా అనేది విషయం అయితే మీరే చెప్పండి. నేను జనవరి ముప్పై ఒకటో తారీఖు కువైట్ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి ఇది కడపకు కనెక్టింగ్ ఫ్లైట్ అయితే ఇండిగో ఇండిగో ఫ్లైట్లో నేను టికెట్ అయితే బుక్ చేసుకున్నా. తర్వాత ఇక్కడ నుంచి బాగానే పోయినా, కువైట్ నుంచి హైదరాబాద్ దాకా బాగానే పోయింది, ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే పోయింది. తర్వాతనే నాకు ప్రాబ్లం అయితే వచ్చేసింది. వీడియో మీకు లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇలాంటి విషయాలు, ఈ విషయం ఇంకా చాలా మందికి షేర్ చేయండి, ఎందుకు తెలుస్తాయి కదా వాళ్ళు చేసే మోసం ఎట్లాంటిది అని చెప్పేసి. ఇప్పుడు మ్యాటర్లోకి అయితే పోదాం. ఇప్పుడు నేను కువైట్ నుంచి హైదరాబాద్ దాకా పోయినా, అప్పుడు నాకు ఎటువంటి సమస్య అయితే లేదు. హైదరాబాద్లో ల్యాండింగ్ అయిన తర్వాత మనకి రెండున్నర గంట టైం అయితే ఉంటుంది. మళ్ళీ డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కనికి మన కడప కడప పోనీకి రెండున్నర గంట టైం అయితే ఉంది. నేను ఉదయం తొమ్మిది గంటలకి ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ల్యాండింగ్ అయిపోయింది. తొమ్మిదిన్నరకు తొమ్మిది నలభై కల్లా ఇమిగ్రేషన్ మొత్తం పూర్తి చేసుకుని నేనైతే ఇలా బ్యాగ్ లగేజ్ దగ్గర అయితే పోయినా. లగేజ్ తీసుకోవాలి కదా. వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు రెండున్నర గంట టైంలోనే మనము లగేజ్ మనమే తీసుకోవాలి. లగేజ్ తీసుకొని బయటికి పోయి లగేజ్ మొత్తం చెకింగ్ చెకింగ్ అయిపోయిన తర్వాత బయటికి పోయి పూర్తిగా ఎయిర్పోర్ట్ లేక బయటికి పోయి మళ్ళీ లోపలికి వచ్చి డొమెస్టిక్ లేకపోయి మళ్ళీ బ్యాగింగ్ చెక్ బ్యాగింగ్ బ్యాగులు చెక్ చేసుకొని తర్వాత మళ్ళీ మనం ఫ్లైట్లోకి అయితే పోవాలా. రెండున్నర గంట టైంలో సరిపోద్ది టైము. కాకపోతే ఈ ఇండిగో ఫ్లైట్ వాళ్ళు లగేజ్ లేట్ చేసి చాలా మోసం అయితే చేస్తాను వీళ్ళు, నాకు అనిపించింది. నేను ఎందుకు చెప్తుంటే ఒక అబద్ధం చెప్పట్లే, నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే నేను ఆ ఫేస్ చేసిన ఆ ప్రాబ్లమ్ నీకైతే మీకైతే చెప్తున్నా నేను. చూడండి, తొమ్మిది నలభైకి నేను లగేజ్ దగ్గర అయితే పోయినా, పదిన్నరకి బోర్డింగ్ క్లోజ్ చేస్తారు కడప ఫ్లైట్ది, పదకొండున్నరకి ఫ్లైట్ అని చెప్పాను మాకి. నేను తొమ్మిది నలభైకి లగేజ్ దగ్గరికి పోతే పదిన్నరకు లగేజ్ వచ్చింది. అసలు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు లగేజ్ వేసినప్పుడు పది పదిహేను నిమిషాలు లగేజ్ లగేజ్ వస్తుంది, లగేజ్ తీసుకోవచ్చు మనము. కాకపోతే గంట సేపు లగేజ్ రాలే. మళ్ళీ మధ్యలో అదే బెల్ట్ పైన ఇది షార్ దుబాయ్ నుంచి వచ్చిన లగేజ్ అయితే వచ్చింది. మా లగేజ్ కొంత లగేజ్ ఫస్ట్ కువైట్ వాళ్ళది సగం వచ్చేసింది. తర్వాత ఆపేసి మళ్ళా షార్జా నుంచి వచ్చినటువంటి ఫ్లైట్ లగేజ్ అదే బెల్ట్ పైన వచ్చింది. మళ్ళీ మా లగేజ్ రాలే. నాతో పాటు ఇంకా నేను నేను ఒక్కనే కాదు, ఇంకా నాతో పాటు పది మంది ఉన్నారు. మిగతా వాళ్ళు వెళ్ళిపోయినారు లగేజ్ తీసుకొని. పది మంది లగేజ్ రాలే. కడప ఫ్లైట్ కడప పోవాల్సిన వాళ్ళ ఆ లగేజ్ అయితే పది మంది రాలే. మేము పోయి ఒక ఒక అతను పోయి అడిగిండు అనమాట. ఆడ వాళ్ళని ఉంటా ఎందుకు వాళ్ళని అడిగితే వాళ్ళు వస్తారు సార్, పది నిమిషాలు వెయిట్ చేయండి సార్, వస్తుంది తీసుకొని పోండి అని చెప్పిండ్రు. సరే అని చెప్పేసి పది నిమిషాలు కాదు, అర్ధ గంట కాదు, గంట సేపు తొమ్మిది నలభై నుంచి పదిన్నర దాకా ఆ లగేజ్ రాలే. పదిన్నరకు లగేజ్ వచ్చింది, తీసుకున్నాము. ఇంకా టెన్షన్ టెన్షన్ గా అప్పటికే బోర్డింగ్ పదిన్నరకు బోర్డింగ్ క్లోజ్ చేసామని చెప్పిండ్రు. మేము బయటికి పోయి మళ్ళీ ఆ బ్యాగులు సారీ బ్యాగులు చెక్ చేసుకొని బయటికి పోయి మళ్ళీ లోపలికి పోయి డొమెస్టిక్ ఫ్లై పైకి పోయి వాళ్ళ దగ్గర ఇండిగో వాళ్ళ దగ్గర బోర్డింగ్ దగ్గర పోతే వాళ్ళు ఏం చెప్పిండ్రు, సార్ పదిన్నరకే బోర్డింగ్ క్లోజ్ అయిపోయింది సార్, మేము క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు మేమేం చేయలేమని చెప్పిండ్రు. నాకైతే ఇంకా ఆశ్చర్యం వేసింది. ఏమో మేము కువైట్ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి కడప టికెట్ బుక్ చేస్తున్నాం. రెండు బోర్డింగ్లో అది హైదరాబాద్ కడప, కువైట్ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి కడపకు రెండు బోర్డింగ్లు మాకు ఇండిగో వాళ్ళు మా ఫోన్ నెంబర్లు మేము ఇచ్చినాం. ఆ కువైట్ ఫోన్ నెంబర్ ఇచ్చిన ప్లస్ అయితే ఇండియా నెంబర్ ఇండియా నెంబర్ ఇచ్చిన ఇండియా నెంబర్ ఆల్రెడీ పనిచేస్తాను, నేను రీఛార్జ్ చేసుకున్నాను, అక్కడ ఇండియా నెంబర్ ఉంది, పనిచేస్తుంది, పని చేసుకున్నా, పనిచేస్తుంది. అన్నప్పుడు మేము అక్కడ పోతే వాళ్ళు ఏం చెప్పిండ్రు, లగేజ్ అయిపోయింది సార్, బోర్డింగ్ అయిపోయింది, మేమేం చేయలేమని చెప్పిండ్రు. నేను చెప్పిన, మేము అడిగినాం అనమాట, అసలు ఈ బోర్డింగ్ అయిపోవడం ఏంది, మాది లగేజ్ రావడమే లేట్గా వచ్చింది, లగేజ్ ఇంత లేట్ ఎందుకు అయింది, మీరు పది నిమిషాలు లగేజ్ రావాలా, లగేజ్ రాలే, మీరు ఇప్పుడేమో పదిన్నరకు మేము పది పదిన్నర పది నలభైకి అయితే పోయినాం, ఒక పది నిమిషాలు పది నిమిషాలు లేట్గా పోయినాం. అంతలేక బోర్డింగ్ బోర్డింగ్ అయిపోయింది, మేమేం చేయలేమంటే మేము మా పరిస్థితి ఇప్పుడు ఏంది, మేము కడప పోవాలి, హైదరాబాద్ నుంచి నాలుగు వందల కిలోమీటర్లు కడప ఉంది, మేము ఎప్పుడు కడప పోవాలి, మేము ఎందుకు టికెట్ బుక్ చేస్తున్నాము, మాకు ఏదో దగ్గర ఉంటుంది, కడప ఎయిర్పోర్ట్కి పోతే అక్కడ నుంచి మాకు మా ఇంట్లో ఆ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంది, అక్కడ నుంచి మేము తొందరగా పోతామని చెప్పేసి మేము టికెట్ బుక్ చేసుకుంటే మీరు లగేజ్ లేట్ చేసి ప్రాబ్లం ఎవరిది, మీదే, మాది కాదు, నా ప్రాబ్లం కాదు, మేము ఏదో బాత్రూమ్ బయటికి పోయో లేకుంటే ఇటు పోయి మేము లేట్ చేసింది మా తప్పు, మేము అసలు పాస్కు పోలే, ఫ్లైట్ లేట్ అయిపోతుందని చెప్పి ఉచ్చపోసుకుని కూడా పోలే, ఎంబడే గబగబా పోయినాం. అయినప్పటికీ ఫ్లైట్ మిస్ అయిపోయింది, బోర్డింగ్ క్లోజ్ అయ్యని చెప్పిండ్రు. మేము పోయి వాళ్ళకి అడిగితే మేమేం చేయలేం సార్, అక్కడ పక్కన మేనేజర్ ఉండరు వాళ్ళ దగ్గర పోని చెప్పిండ్రు. అక్కడ పోతే ఒక అమ్మాయి ఉండేది, ఆమె అస్సలు మమ్మల్ని పట్టించుకుని కూడా పట్టించుకోలే. మేము చెప్తా ఉంటే అవును సార్ ఏం చేయాలి సార్, మేము ఇప్పుడు బోర్డింగ్ అయిపోయింది, ఇప్పుడు మేమేం చేయలేము, మొత్తం సిస్టమ్ క్లోజ్ చేసినాము, మా వల్ల కాదంటుంది. మీ వల్ల కాద కాకపోవడం ఏంది మేడం, ఇప్పుడు మేము టికెట్ కువైట్ నుంచి బుక్ చేస్తున్నాము, మాది బోర్డింగ్ ఉంది, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు ఫోన్ చేయాలి కదా, మరి మీరు ఎందుకు ఫోన్ చేయలేదు మాకు? అసలు వీళ్ళు ఉన్నారా పోయినారా లేకుంటే ఏమైంది, అదే ఫ్లైట్లో వచ్చినారు, హైదరాబాద్ దిగినరు, ఆ లగేజ్ లేట్ అయింది అని మాకు మీరు ఉన్నారా పోయినారని మాకు ఫోన్ చేయాలి కదా, మా నెంబర్ మీ కాడ ఉంది అంటే ఏమో సార్ మాకు తెలుసు సార్ అవన్నీ, మేమేం చేయలేము, బోటింగ్ అయిపోయింది ఇప్పుడు, మీరు మేమేం చేయలేము, మీకు ప్రత్యామ్నాయం ఏమన్నా వేరే ఫ్లైట్ ఉంటుంది, మీకు దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ మీకు చెప్ప, మీ ఎయిర్పోర్ట్ ఇది కడప కాకుండా మీకు దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్ చెప్పండి అని చెప్పిండ్రు. మాకు దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్ ఏంది, రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతి ఎయిర్పోర్ట్ అని చెప్పినాం. తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది, మూడున్నర మూడున్నర ఫ్లైట్ ఉంది, మీరు పోతానని చెప్పిండు. నాకైతే మండింది అన్నంగా. అసలుకి తప్పు చేసింది మీరు, లగేజ్ వచ్చింది లేట్గా వచ్చింది, మీరు లగేజ్ ఎందుకు లేట్ చేసినారు? మా మధ్యలో కువైట్ కువైట్ నుంచి రావాల్సిన లగేజ్ ఆపేసి, కువైట్ నుంచి వచ్చిన లగేజ్ ఆపేసి, మా లగేజ్ ఆపేసి షార్జా లగేజ్ మధ్యలో ఎందుకు తెప్పించిండ్రు? ఆ లగేజ్ ఎందుకు వచ్చిందంటే దానికి ఏమో సార్ మా తెలుసు బెల్ట్ ప్రాబ్లం అంటారు. బెల్ట్ ప్రాబ్లం అయితే ఏ లగేజ్ రాకూడదు. మళ్ళీ లగేజ్ షార్జా లగేజ్ ఎందుకు వచ్చింది అడిగితే మాకు తెలుసు సార్, ఏమో సార్ మీకు ఒక నెంబర్ ఇస్తాం, దానికి ఫోన్ చేయండి, ఇట్లా చేయండి అట్లా చేయండి అంటాడు. ఆ ఫోన్ నెంబర్ ఇచ్చే ఫోన్ ఫోన్ చేస్తే ఆ ఫోన్ అసలు రెస్పాన్స్ రెస్పాన్సే లేదు.
ఎంతసేపు ఒక అర్ధ అర్ధ గంట సేపు మేము బతిమలాన్ని కొట్లాడినాం. మా వల్ల కాక అయితే ఇంకా ఇంకా చేసేది ఏం లేక వాళ్ళు ఏం చేయలేం సార్ అని కనీసం మా డబ్బులు ఏమని చెప్పినాం. కనీసము మా డబ్బులన్నీ ఇస్తే అయితే మేము అక్కడి నుంచి కడప పోయే డబ్బులు ఇవ్వమంటే ఆ డబ్బులు కూడా ఇవ్వరంట. డబ్బులు మేము ఇవ్వలేం సార్, మీరు ఒక నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీరు వాళ్ళు నెల పది రోజులకు మీ అకౌంట్ నెంబర్ ఇచ్చుకోండి, నెలకు పది రోజులకు ఇరవై రోజులకు అకౌంట్ ఇస్తారంట. అది ఇచ్చే తొమ్మిది వందలు అంట, తొమ్మిది వందలు. మేము మూడు వేలు టికెట్ మూడు వేలు పెట్టి టికెట్ బుక్ చేసుకుంటే తొమ్మిది వందలు ఇచ్చారంట. చూడు తప్పే ఒకటి, అసలు తప్పంతా ఇండిగో వాళ్ళదే, వీళ్ళు కావాల్సింది చేస్తారు. లగేజ్ లో కావాల్సింది ఆపేసి, అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు పది పది మంది లగేజ్ పది మంది ఆపేస్తే ఆ పది మంది డబ్బులు మిగిలిపోతాయి. అట్లే వాళ్ళు ఏమన్నా ఇంకా ఎమర్జెన్సీ ఎవరన్నా కడప పెట్టే వాళ్ళు ఉంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళని ఎక్కించుంటారు. అందులో మాది ముప్పై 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 కేజీలు ముప్పై కేజీలు మాది లగేజ్, ఆ లగేజ్ మిగిలిపోతుంది, ఆ లగేజ్ కూడా బరువు అయిపోతుంది. ఇవన్నీ చెప్పేసి వీళ్ళు కావాల్సిందే ఇండిగో ఫ్లైట్ వాళ్ళు కావాల్సిందే వీళ్ళు లేట్ చేసి లగేజ్ లేట్ చేసి మీ ఇంత పది మందిని లేకుంటే పదిహేను మందిని ఆపేసి వీళ్ళు ఇట్లా చేస్తుంటారు అనమాట. ఇండిగో ఫ్లైట్ వాళ్ళు కావాల్సిందే చేస్తారు. ఇట్లా ఇంత ముందు కూడా అట్లా చెప్పిండు నాకు అతను, అన్నా నాకు కూడా ఇట్లా చేసిందన్నా, నా లగేజ్ లేట్ అవుతుంది, కొంతమంది లగేజ్ లేట్ అవుతుంది, నా ఆ ఫ్లైట్కి పోతే మీరు ఇబ్బంది పడతారు, ఆ ఫ్లైట్కి పోద్దని చెప్పిండు. కాకపోతే ఏంటంటే నేను ఎమర్జెన్సీకి పోయినా కాబట్టి తొందరగా ఇంటికి పోతుందని చెప్పేసి దాన్ని బుక్ చేసుకుంటే వీళ్ళు ఇండిగో ఫ్లైట్ వాళ్ళు ఈ విధంగా మోసం చేస్తారు చూడండి జనాలను ఏ విధంగా మోసం చేస్తారు. అసలు వాడు పట్టించుకునే వాళ్ళు లేడు, నువ్వు ఎన్నైనా చెప్పు అసలు పట్టించుకునే వాళ్ళు లేడు మనల్ని. ఏమనంటే పోలీసులు చెప్తాము మీరు అలా చేస్తారు, ఆ గొడవ పెట్టుకుంటారు, ఇవన్నీ ఇవన్నీ అంటారు. దీని అమ్మ జీవితం. ఆ టికెట్ బుక్ చేసుకొని డబ్బులు పెట్టి బుక్ చేసి మన డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ మన మీద కేసులు పెడతారంట. నువ్వు చూడు ఎట్టుందో న్యాయం, ఎట్టుంది చూడు కాల కాలం. ఇంకా చేసేది ఏముంది, ఏం లేదు. చేసేది ఏం లేక ఆ తిట్టుకుంటా కొనుక్కుంటా ఆ బయటకు వచ్చేసి మళ్ళా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ బస్ స్టాప్కి పోయి, బస్ స్టాప్ నుంచి కర్నూలు బస్సుకు పోయి, కర్నూలు నుంచి మళ్ళీ కడపకు పోయినా, మా ఊరికి మైదుకూరు నాది, కడప దగ్గర మైదుకూరు పోయినా. మళ్ళీ ఎనిమిది వందలు బొక్క లగేజీ, రెండు బ్యాగులు లగేజ్ మార్చుకుంటా ఎత్తుకుంటా పోయాలకనే పానం పోయింది. ఇంత డబ్బులు కూడా టికెట్ బుక్ చేసుకొని కూడా రెండున్నర గంట టైం పెట్టుకొని కూడా మళ్ళీ వాళ్ళు ఇంత మోసం చేస్తారు చూడు. అందుకే ఎవరైనా చెప్తాను, దయచేసి మీరు ఒకవేళ కడప పోయేటోళ్ళు ఎవరైనా ఉంటే ఇండిగో ఫ్లైట్ అసలు బుక్ చేసుకోవద్దు, కనెక్టింగ్ ఫ్లైట్ మీరు బుక్ చేసుకోవద్దు. వేరే ఫ్లైట్ ఫ్లైట్ బుక్ చేసుకుని ఒకవేళ మీకు టైం ఉంటే ఆ ఫ్లైట్లో పోండి, కడప ఫ్లైట్ పోండి. కానీ ఇండిగో ఇండిగో వాళ్ళది కనెక్టింగ్ ఫ్లైట్ మీరు బుక్ చేసింటే రెండున్నర టైం గంట ఉంటుంది. కానీ ఎవరికో కొందరు పోతారు, కొందరు లగేజ్ తొందరగా వచ్చిన లగేజ్ వెళ్ళిపోతారు. లగేజ్ రాని వాళ్ళు మాత్రం ఇరకపోయి బస్సులో పోవడమో, లేకుంటే మూడు నాలుగు గంటల మూడు గంటల దాకా ఉండి మళ్ళీ రేణిగుంట పోవడమో ఇట్లా చేస్తాను. రేణిగుంట నుంచి ఏం దగ్గర ఉందా? రేణిగుంట నుంచి మా ఊరు మళ్ళీ నూట యాభై కిలోమీటర్లు ఉంది. నాలుగు గంటలకు ఫ్లైట్ పోతే మళ్ళీ అంచు వరకు నైట్ అవుతుంది. ఇండిగోలో ఏం ఏం ఏ విధంగా మోసం సార్? కనీసము మంచినీళ్ళు కూడా ఇలా మంచినీళ్ళు చిన్న గ్లాస్ ఇచ్చాను, చిన్న మంచినీళ్ళు అయితే చిన్న గ్లాసు బాటిల్ కొనుక్కుంటే మూడు వందలు నాలుగు వందల బాటిల్. అరే అమ్మ జీవితం, డబ్బులు పెట్టుకుని కూడా డబ్బులు పోగొట్టుకుని కూడా బస్సు పోవాల్సి వచ్చింది. కాబట్టి ఎవరైనా సరే ఇండిగో ఫ్లైట్ పోయే పోయేటోళ్ళు, కడప పోయేటోళ్ళు దయచేసి మీకు టైం ఉంటే వేరే ఫ్లైట్ బుక్ చేసుకొని అక్కడ దిగి కడప నుంచి హైదరాబాద్, మళ్ళీ హైదరాబాద్ నుంచి కడప పోవాలనుకుంటే మళ్ళీ దాంట్లో పోండి. లేకపోతే మీరు కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకున్నంటే చాలా ఇబ్బంది పడతారు. ఆ లగేజ్ ఫ్లైట్ మిస్ అయిపోయిందంటే చాలా కష్టం. లగేజ్ తీసుకొని బస్ స్టాండ్ పోవాలా, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ మన ఊరికి ఎక్కిపోవాలా.
నేనైతే నరకం అనుభవించిన, చాలా కష్టం అనిపించింది దీని వీళ్ళు చేసిన మోసానికి. ఏం చేద్దాం, తప్పదు మరి. అది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.